Siddipet జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులతో పోలీసు బలగాల కవాతు నిర్వహించి జాతీయ జెండాకు గౌరవ వందనం సమర్పించారు. విద్యార్థులు చేసిన కవాతుల ప్రదర్శన నిజమైన సోల్జర్లను గుర్తు చేసేలా కొనసాగాయి. మరికొంతమంది విద్యార్థులు స్వతంత్ర సమరయోధుల వేషధారణలో అందరినీ ఆకట్టుకున్నారు. అనంతరం పాఠశాలలో విద్యార్థినీలు తయారు చేసిన వివిధ రకాల వస్తువులను ప్రదర్శన చేయించారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాల నృత్యాలు, డీజే డ్యాన్స్ల ద్వారా సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు సత్తయ్య మాట్లాడుతూ చిన్న వయసు నుండే విద్యార్థులలో దేశభక్తిని నింపేలా ఈ కవాతులు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. పాఠశాలలో పోలీసు బలగాల కవాతు నిర్వహించేందుకు డమ్మీ తుపాకులను అందజేసి ప్రోత్సహించిన పిఎన్ఆర్ ట్రస్ట్ అధినేత పొల్కంపల్లి నరేందర్ కు ఎప్పటికప్పుడు వెంట ఉండి తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ పాఠశాలకు ఎల్ఈడి టీవీ, విద్యార్థులకు కుర్చీలు, వివిధ రకాల సహాయ సహకారాలు అందించిన మాజీ విద్యా కమిటీ చైర్మన్ మల్లం ఐలయ్యకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
మాది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కుకునూరుపల్లి, మండలం కూడా కుకునూరుపల్లి. నా పేరు బి సత్తయ్య. నేను ఇక్కడ ప్రధాన ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నా. సెప్టెంబర్లో జాయిన్ అయ్యాను. మరి పాఠశాలలో 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ సందర్భంగా మా పాఠశాలలో కవాతు నిర్వహించడం జరిగింది. మన వైపు చూసేలా, సమాజాన్ని నిర్మించేలా, మరి ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఎవరు ఏ విధంగా ఉన్నా వారితో మనము ఎలా ఉంటే బాగుంటుంది అనే విషయాలు ఒక క్రమశిక్షణ పాఠశాల ఉంటుందనే ఉద్దేశంతో కవాతు నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా మా పాఠశాలలో మరి విద్యార్థులు చక్కగా చదువుతున్నారు. దీనికి కుకునూరుపల్లిలో ఉన్నటువంటి గ్రామస్తుల సహాయ సహకారం బాగా ఉంది. పూర్వ విద్యార్థులైనటువంటి వాళ్ళు చాలా సహాయం చేస్తున్నారు. మేము అకాడమిక్ ఇయర్ అభివృద్ధి చేసుకుంటూ వస్తే ఎక్స్టర్నల్గా వాళ్ళు ఎంతో సహాయం చేసి మా పాఠశాల ముందుకు తీసుకుపోతున్నారు. మరి ఉపాధ్యాయుల టీం వర్క్ తోటి ముందుకు పోతున్నందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞత తెలియపరుస్తున్నాను ఈ సందర్భంగా.
కుకునూరుపల్లి మన ఊరు మనబడి కార్యక్రమంలో చాలా అభివృద్ధి చెందుతుంది. మేము ఇంతకుముందు చదువుకున్నప్పుడు ఇలాంటి సౌకర్యాలు మాకు లేవు. ఇప్పుడున్న విద్యార్థులకు చాలా అదృష్టవంతులు. వారు చాలా అదృష్టవంతులు. వారికి ఇలాంటి సౌకర్యాలు, మంచి టీచర్స్, మంచి బోధన చేయడం జరుగుతుంది. టీచర్స్ కూడా మంచిగా ఉన్నారు. ఇక్కడ మండలంలోనే కాదు, డిస్టిక్లోని కూడా పేరేడ్ చేయడం, డిస్టిక్లోనే జరగకుండా పేరేడ్ జరిగింది. ఇలాంటి చాలా మంచిగా జరుగుతున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇలాంటి ఇంకెన్నో జరగాలని కోరుకుంటున్నాను. ఈ స్కూల్ కూడా నేను 4 ఇయర్స్ ఎస్ఎంసీ చైర్మన్గా పనిచేయడం జరిగింది. అదేవిధంగా నా వంతు కృషిగా బ్యాండు, ఎల్ఈడి టీవీ మరియు ఒక 100 కుర్చీలు, అదేవిధంగా ఒక 15,000 స్పోర్ట్స్ మెటీరియల్స్, అదేవిధంగా 50,000 ఇవ్వడం జరిగింది.
స్పోర్ట్స్